వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయింది పంజాబీ భామ రకుల్ ప్రీత్ సింగ్. తర్వాత చాలా కొద్ది సమయంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగి వరుసగా మన టాలీవుడ్ స్టార్స్ అందరితోనే సినిమాలు చేసింది. ఎంత ఫాస్ట్గా ఎదిగారో అంతే ఫాస్ట్గా రకుల్కి తెలుగులో అవకాశాలు తగ్గిపోయాయి. ప్రస్తుతం తెలుగులో సినిమాలు చేయకపోయినా తన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని చెప్పొచ్చు. అయితే ఈ ఫిబ్రవరి 21న రకుల్ తన ప్రియుడితో పెళ్లి బంధంతో ఒకటయ్యారు. చాలా కాలం నుంచి రకుల్ బాలీవుడ్ ప్రొడ్యూసర్ జాకీ భగ్నానితో ప్రేమలో ఉన్న విషయం తెలిసిందే. ఈ విషయాన్ని అఫీషియల్గా కూడా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు రకుల్. వీరి పెళ్లి గోవాలో అతి తక్కువ బంధువులు, స్నేహితుల సమక్షంలో ఎంతో వైభవంగా జరిగింది. ఆ పెళ్లికి మంచు లక్ష్మి, కొంతమంది టాలీవుడ్ సెలబ్రిటీస్ వెళ్ళినట్టు సమాచారం. తన పెళ్లికి సంబంధించిన ఫొటోస్ని రకుల్ షేర్ చేసుకుంటూ "Mine now and forever" అంటూ పోస్ట్ చేసింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా రకుల్ జాకీకి బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్ చేస్తారు. ఆ బ్యూటిఫుల్ పెళ్లి ఫొటోస్ మీరు చూసేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.